స్నేహితులారా, దేవనామములో మీకెల్లరికీ ఆయన కృపా సమాధానములు తోడైయుండును గాక. ఆమేన్. ప్రియమైన వారులారా, ఏదేను తోటను గురించి మరికొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను మనం నేర్చుకుందాం. చూడండి, పాపమునకు ముందు ఆ తోటంతా, సృష్టి అంతా మహిమతో ఉండేది. ప్రతి చెట్టు వెలుగుతూ ఉండేది అన్నారు మన అయ్యగారు. స్నేహితులారా, ఇంకొక మాట ఏమిటంటే, ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి పండు కోసిన వెంటనే మరలా పండు వచ్చేసేదట ఆ చెట్టుకి. ప్రియులారా, అంతటి పరిశుద్ధమైనటువంటి ఈ సృష్టిలోనికి అపవాది లోపలికి ప్రవేశించలేక ప్రతి జీవిని అడుగుతుందంట, నన్ను లోపలికి తీసుకువెళ్ళండి, నన్ను లోపలికి తీసుకువెళ్ళండి అని. ప్రియులరా, మిమ్ములను రాజును చేస్తాను అని కూడా చెప్పిందట. అప్పుడు ఆ ప్రతి జీవి అపవాదితో మాట్లాడినటువంటి మాట ఏమిటంటే, మాకొక రాజు ఉన్నాడు, ఇంకొక రాజు మాకెందుకు అని. ప్రియులరా, అయితే సర్పము మాత్రము ఆదాము గారు ఈ జీవిని తీసుకొని లోపలికి వెళితే నన్ను మెచ్చుకుంటాడు అని అనుకుందట. అనుకొని దేవుని పిల్లలారా, తెలివి కలిగింది కనుక, అతి తెలివి కలిగింది కనుక స్నేహితులారా, మరి ఆ సర్పము అపవాది మాట విన్నది అని అన్నారు అయ్యగారు. ఇంక చెప్పాలి అంటే అన్ని పక్షులతో పాటు సర్పము కూడా ఎగురుకుంటూ వచ్చేది అని ఈ సందర్భంలో అయ్యగారు చెప్పడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.